క్వాలిటీ లేని రైస్ వాడే పరిస్థితుల నుంచి ఈరోజు సాటెక్ రైస్ అంటే తెల్ల బియ్యం, సన్న బియ్యం కాకుండా ఫోర్టిఫైడ్ రైస్ అంటే విటమిన్స్తో నింపిన బియ్యాన్ని ఈరోజు మనం పిల్లలకు వాడుతున్న విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను నేను. ఈ మెనూలో ఒక్కొక్క రోజు మండే హాట్ పొంగల్, ప్రతిరోజు కోడిగుడ్డు, చిక్కీ ప్రతిరోజు, ఒకరోజు నిమ్మకాయ పులిహోర, టమాటా పచ్చడి, ఒకరోజు సాంబార్ బాత్ మరియు ఉడికించిన కోడిగుడ్లు, ఒకరోజు అన్నం, ఒకరోజు ఆకుకూర అన్నం, ఈ విధంగా అంటే ప్రతిరోజు మళ్ళీ పప్పుచారు, స్వీటు, చిక్కీ, కోడిగుడ్డు, ఇవన్నీ కాకుండా పచ్చడి, కూర కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ ఇవ్వటం అనేది చాలా ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నా. అదే చెప్తున్నారు కూరగాయల ధరలు పెరిగినా కూడా పట్టింపు లేదని చెప్పేసి, ఇది చాలా అన్యాయం. గత ప్రభుత్వం వంట ఖర్చుల నిమిత్తం 3 రూపాయల 50 పైసలు ఇస్తే ఈరోజు ఈ ప్రభుత్వం 6 రూపాయల 51 పైసలకి పెంచిందని చెప్పేసి మనం చేస్తాను నేను. అదేవిధంగా కుక్స్కి హానరరీ పేమెంట్ 1000 రూపాయలు గత ప్రభుత్వంలో ఇస్తే ఈ ప్రభుత్వం 3000 చేసిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను నేను. అదేవిధంగా ఈ భోజన ఖర్చు కూడా ప్రాథమిక తరగతుల్లో చదివే ప్రతి విద్యార్థికి 11 రూపాయల 26 పైసల నుంచి 50% పెంచి 16 రూపాయల 7 పైసలకు పెంచారు. అదేవిధంగా ప్రాథమికోన్నత పాఠశాల, హై స్కూల్ విద్యార్థులకి గతంలో ఇచ్చిన దానికంటే కూడా 50 to 60% పెంచి ఈరోజు పిల్లలకి భోజనాన్ని ఏర్పాటు చేస్తున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. గతంలో మనం పేపర్లు చూస్తూ ఉండేవాళ్ళం, మధ్యాహ్న పథకాన్ని నీరు గార్చేసింది ప్రభుత్వం, నీరు కోరిన అన్నం, లేకపోతే నీళ్ళ సాంబారు అని చెప్పేసి మనం చాలామంది కూడా చూసాం. కానీ ఈరోజు అట్లా కాకుండా బ్రహ్మాండమైన మెనూ, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఎక్కడ కూడా చూడని మెనూని ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టి మరి ఆ మెనూ ప్రకారం ప్రతిరోజు కూడా చేస్తామని చెప్పేసి మనం చేస్తాను నేను. మరి ఇంతకుముందు కూడా ఈ ఏదైతే ఈ కుకింగ్ ఏజెన్సీ ఉంటాయో వాళ్ళకి 9 నెలల నుంచి సంవత్సరం వరకు కూడా పేమెంట్ వచ్చే పరిస్థితి ఉండేది కాదు. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం గ్రీన్ ఛానల్లో ఎప్పటికప్పుడు వీళ్ళు పేమెంట్ చేస్తే తర్వాత వచ్చిన ప్రభుత్వం 9 నెలలు సంవత్సరం కూడా ఇచ్చిన పరిస్థితులు లేవు. కానీ ఈరోజు ఒక 2 నెలల కంటే కూడా ఎక్కువగా పెండింగ్ లేని విషయాన్ని కూడా తమ దృష్టికి తీసుకొస్తుందని చెప్పేసి మనం చేస్తాను. అంతకుముందు కేవలం 32 లక్షల మందికి మాత్రమే భోజనాలు పెడితే ఇప్పుడు దాదాపు 43,46,239 మందికి, అంటే దాంట్లో కూడా దాదాపు 30-40% స్టూడెంట్స్ కూడా పెరిగిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తామని నేను. గత ప్రభుత్వం 400 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయిస్తే ఈ మధ్యాహ్న భోజన పథకానికి ఈ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో దాదాపు 7,244 కోట్ల రూపాయలు, అంటే సంవత్సరానికి దాదాపు 1,500 కోట్ల రూపాయలు మరి ఖర్చు పెట్టి పిల్లలకి ఇంత చక్కటి కార్యక్రమం చేస్తూ ఉంటే దీని మీద విషయం చల్లటం చాలా ఘోరం అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను.